ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కీలక వ్యాఖ్యలు. త్వరలో బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ లో విలీనం కాబోతుంది. ఆ పార్టీలో మిగిలేది నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కేటీఆర్ కార్పొరేట్ కంపెనీ లాగా నడిపారు. కేసీఆర్ ను కావాలంటే ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా దొరికేది కాదు. ఒకవేళ దొరికినా గంటల తరబడి వెయిట్ చేయించేవారు. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది. అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతున్నారు. బీఆర్ఎస్ పై నమ్మకం లేకనే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతున్నారు. బీఆర్ఎస్ లో ఎమ్మెల్యేలను పురుగుల్లా చూసేవారు. అందుకే వీలు లేని చోట ఉండలేక కాంగ్రెస్ లో చేరుతున్నారు. కాంగ్రెస్ లో అందరికీ విలువ ఉంటుంది. గతంలో కాంగ్రెస్ హయాంలో ఎమ్మెల్యేలకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉండేది. బీఆర్ఎస్ హయాంలో నియోజకవర్గం అభివృద్ధి చేద్దామంటే అసలు ఫండ్ లేదు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు వేల కోట్లు దోచుకున్నారు. వాటి వివరాలు త్వరలో బయట పెడతా. ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి 6 నెలలు అధికారంలోకి వస్తామని మేకపోతు గంభీరం చూపిస్తున్నారు. సొంత కుటుంబ సభ్యురాలు కవిత జైల్లో ఉంటే ఆమెను బయటకు తీసుకురాకుండా రాజకీయం చేస్తున్నారు. ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో హిమాయత్ నగర్ డివిజన్ కు సంబంధించిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్.
మైమున్నా బేగం,
ఇటు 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 పిలుచుకున్నట్టు లేవమ్మా. క్యా నామ్?
సమీరా,
కౌసర్.
కౌసర్.
అందరూ మళ్ళీ గ్రూప్ ఫోటో తీసుకుంటాం. అందరూ రెండు వారు గ్రూప్
సమీరా,
తీసుకున్న వాళ్ళు ఉండండి అమ్మా.
తీసుకోండి, వారు గ్రూప్ ఫోటో తీసుకో. సో దేదో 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 గ్రూప్ ఫోటో తీసుకున్న తర్వాత ఇచ్చే అంటే ఇచ్చేయండి. గ్రూప్ ఫోటో తీసుకుంటాం. ఉండండి, గ్రూప్ ఫోటో తీసుకుంటాం.
గౌసియా, హసీనా అక్సారి,
ప్రవీణ బేగం, గౌసియా బేగం,
ఆసియా బఫానా,
రైట్ అయినా
సుల్తానా.
హసీనా.
సార్ కొంచెం
इधर आ जाओ, मैं एक इधर आ जाओ, कोई भी।
అన్న.
चलो।